పూర్వం రోజుల్లో ఆవకాయ జాడీలు మరి పచ్చడి నుండే చిన్న చిన్న జాడీలు లాంటి వాటిని పిల్లలకి ఇంట్లో వాళ్ళకి ఎదురుగుండా కనపడకుండా అటకమీదో లేదా బోషాణోలు పెట్టి దాచేసేవారండి అవసరమైనప్పుడు అంత తీసివేసి అసలు వాళ్ళకి కనపడకుండా ఆ జాడీలకి గుడ్ల కట్టేసి అలా వేసేసేవారు కానీ ఈ రోజుల్లో నిల్వ పచ్చళ్ళని ఆవకాయలని డైనింగ్ టేబుల్ మీదే పెట్టేసుకుంటున్నాం అలా పెట్టుకోవటం వల్ల నష్టం ఏంటో తెలుసండి ఎదురుగుండా కనపడేసరికి ఎన్ని కూరలు ఎన్ని రోటి పచ్చళ్ళు ఇట్లాంటివి ఉన్నప్పటికి కూడా ఇంత వేసుకుని వాడుకుంటే బాగుంటుంది కదా దాంతో పాటు ఇది కూడా నంజుకుంటే బాగుంటుంది కదా అనే ఫీలింగ్ కలుగుతుంది చూసేసరికి ఆలోచనలు మారిపోతాయి టేబుల్ పైన నిల్వ పచ్చళ్ళు ఆవకాయలు కనుక పెట్టుకుంటే వాటి వాడకం ఎక్కువైపోతుంది అట్లా వాడకం ఎక్కువైతే ఏంటో తెలుసా ఒక కేజీ మామిడికాయ ముక్కలకి ఆవకాయ పట్టేటప్పుడు పావు కేజీ చప్పును ఉప్పు కొలిసిపోస్తారు అంటే అంత సాల్ట్ నిలవపచ్చళ్ళలో ఉంటుంది అంచేత ప్రపంచంలో ఇండియా వారు తిన్నట్టు పచ్చళ్ళు ఇండియాలో తెలుగు రా